తెలంగాణ మైదాన ప్రాంత సమాజాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అక్రమంగా ఎస్టీ జాబితాలో ఉన్న లంబాడీలను తొలగించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. రాజకీయ పార్టీలు దానికి మద్దతుగా నిలబడాలి. తెలంగాణలో ఉన్న బీసీ, ఎస్టీ, ఓసీ కులాలు మా డిమాండ్కు మద్దతుగా నిలబడాలి. ఒకవేళ కనుక నిలబడలేదనుకో, తెలంగాణలో కరెంట్ ఎలాగంటే కరెంట్ ఎక్కడి నుంచి పోవాలి? కేటీపీఎస్ నాలుగు వేల మెగావాట్ల విద్యుత్, భద్రాద్రి పవర్ ప్లాంట్ వెయ్యి మెగావాట్ల విద్యుత్, ఐదు వేల మెగావాట్ల విద్యుత్తుని తెలంగాణ మైదాన ప్రాంతం ఉచితంగా పడకపోతుంది కదా. మరి నువ్వు నా పక్షాన్ని ఉండనప్పుడు నీ కేటీపీఎస్ మేము నడవనిస్తావా? నీ కేటీపీఎస్ నడవనిస్తావా? అది నా కాలు కింద ఉన్నది కదా, ఐదో షెడ్యూల్ భూభాగంలో ఉన్నది కదా. నువ్వు నాతో కరెంటు బిల్లు కట్టించుకుంటావు నా గూడెంతో. మేము కరెంటు బిల్లు కట్టినా కానీ ఉచిత కరెంట్ అడగం. పోనీ తెలంగాణ కూడా బతకాల కదా అని కరెంట్ ఇస్తాం. ఇక్కడ కరెంటు కట్ అయితే రేవంత్ రెడ్డి ప్రజాపాలన బంధు కరెంటు కట్టు. అది చేద్దామా వద్దా కరెంటు? తర్వాత తెలంగాణలో మూడు పంటలు పండుతున్నాయి. కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు, కేసీఆర్ మేడిగడ్డ కట్టిండు, కేసీఆర్ తుపాకులగూడెం బ్యారేజ్ కట్టిండు, గత కాంగ్రెస్ దేవాదుల ప్రాజెక్టు కట్టింది, కొత్తగా దుమ్ముగూడెం వచ్చింది, దాని తర్వాత సీతారామ ప్రాజెక్టు వచ్చింది. కాళేశ్వరం నుంచి లక్షల ఎకరాలు, మేడిగడ్డ నుంచి మూడు లక్షల ఎకరాలు, తుపాకులగూడెం బ్యారేజ్ నుంచి ఏడు లక్షల యాభై వేల ఎకరాలు, దేవాదుల నుంచి ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలు, దుమ్ముగూడెం నుంచి సీతారామ ప్రాజెక్టు నుంచి ఒక మూడు లక్షల ఎకరాలు, సుమారు ఇరవై లక్షల కుటుంబాలకు తాగునీరు పోతానాయి. ఇరవై ఐదు లక్షల ఎకరాలకి సిరిసిల్ల ఇవాళ బోట్లలో తిరిగే పరిస్థితి వచ్చింది గోసపడ్డ తెలంగాణకి. మరే మేము నీళ్ళు ఉత్తానే ఇయ్యాలా? నీళ్ళు ఉత్తగానే ఇయ్యాలా? బరాబరిగా ఈ ప్రాజెక్టులన్నీ పేసా గ్రామ సభలు తీర్మానం చేసి ఈ వాటర్ని దిగ్బంధం చేస్తామా చేయమా? చేస్తామా చేయమా? భద్రాచలం బీపీఎల్ ఎక్కడున్నది? దేవపూర్ సిమెంట్ ఫ్యాక్టరీ ఎక్కడున్నది? ఇవాళ గోదావరి నది మీద ఇసుక కొన్ని వేల టన్నుల ఇసుక ఇవాళ హైదరాబాద్కు పోయి హైటెక్ సిటీ సింగపూర్ మించుతాంది. అయినా మేము మాట్లాడలే, ఇసుకల వాటా అడగలే, దోపిడీదారులు అడగలే. మా బిడ్డలు ఇసుక లారీల కింద పడి ముక్కలు ముక్కలై రక్తం చిందినా కానీ కడుపులో పెట్టుకొని.
తెలంగాణ అభివృద్ధికి మేము సహకరించినాం. తెలంగాణ అభివృద్ధికి సహకరించినమా లేదా? హైటెక్ సిటీలు అయితానే లేవా? గోదావరి నదిలో ఇసుక క్వారీలు కనుక మనం ఆపేదుంటే తెలంగాణలో బాత్రూమ్ కూడా కట్టలేని పరిస్థితి బిడ్డ, గుర్తుపెట్టుకోవాలి. వనరులను ఎట్లా బ్లాక్ చేయాలో మాకు తెలియదా? అంటే కొమరం భీం బిర్సా ముండా వారసత్వం ఉత్తరే పంచుకొని పుట్టినావా మేము? నువ్వు అరవై లక్షలు ఉంటే నాలుగు కోట్ల మందికి ఊపిరాడది, కరెంటు రాది, నీళ్లు దొరకాయి, అష్ట కష్టాలు పడే పరిస్థితిని మేము తీసుకురావాల్సి వస్తుంది. ఇప్పుడు చెప్పండి, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సమాజం అన్యాయానికి గురైన ప్రాజెక్టులలో మునిగిన, అక్కడ కట్టిన విద్యుత్ ప్రాజెక్టుల నుంచి వచ్చే అణు రియాక్టర్లతో రోగాలు వచ్చిన, ఇసుక లారీల కింద పడి సచ్చిన, మీ అభివృద్ధికి సహకరించిన ఆదివాసుల వైపు ఉంటారా? రాజస్థాన్ తీరాల నుంచి వెళ్ళి అద్దాల గాజులు వేసుకొని తెల్ల తోలుతోలు వచ్చిన లంబాడీల వైపు ఉంటారా అనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా.